హాయ్ అండి, welcome to Vathulu by Grandma. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? ఇవాళ మీకు రేపు పాల్గొన పౌర్ణమి కానీ ఉగాదికి కానీ ఏ దేవుడికైనా ఈ విధంగా మాల చేసుకుని పత్తితో వేసుకోవచ్చండి. అదే విధంగానూ చూపిస్తానండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఈ విధంగా పత్తిని కొంచెం బారుగా తీసుకుని ఇలా కాడొత్తులు చేసుకుంటారు కదండి. ఈ కాడొత్తులు చేసుకున్నట్టుగానే ఒక మూడు మూడు చొప్పున ఇలా కాడవత్తులు చేసుకుని నేనైతే సంవత్సరానికి ఒకసారి అమ్మవారికి కానీ అయ్యవారికి కానీ ఇలాగా మాల చేసి పత్తితో వేస్తామండి దేవుడికి, అమ్మవారికి అమ్మవారికి కానీ అలాగే విష్ణుమూర్తికి కానీ శివునికి కానీ పరమేశ్వరుడికి కానీ ఎవరికైనా సరే ఈ విధంగా ఒక మాల చేసుకుని వేసుకుంటామండి పత్తితో. అదేవిధంగా మీరు కూడా చేసుకుని వేసుకుంటారని చూపిస్తున్నాను. ఈ విధంగా మనం వినాయక చవితికి వేసుకుంటాము. అట్లానే అది ఏ ఏ పండగకైనా ఇలా వేసుకోవచ్చు. మనకి ఇష్టం ఉంటే ఇష్టం ఉంటే ఉంచుకోవచ్చండి, లేదంటే మాసిపోయినాయి అనుకుంటే తీసేయచ్చు. అప్పటి వరకు మాలని ఉంచుకోవచ్చు. మనం రోజు రెగ్యులర్గా మాల వేసుకోకపోయినా ఈ విధంగా చేసేసుకుంటే నెలల తరబడి ఉంటాయండి. ఇలాగ ఇలా మూడు మూడు ఒత్తుల్ని ఈ విధంగా గట్టిగా పట్టుకొని ఇలాగా మనం కొంచెం ముడి వేసుకుంటే ఈ విధంగా రెండు అయితే చేసుకోవాలండి. ఒకటి చూసారు కదా, ఇట్లాగా అనమాట. ఇలా మూడు వరుసలతో అయితే మనం చిన్నగా చేసుకోవచ్చు, పెద్దగాను చేసుకోవచ్చు. ఈ విధంగా మూడు వరుసల్ని కూడా ఇదే విధంగా మడుచుకొని ఈ విధంగా అయితే పెట్టుకోవాలండి. ఇలా దగ్గర పెట్టుకొని నేను చిన్న చిన్న ముక్కలు చేసుకుని ఈ ముడిని వేసే కంటే ఇలా పెట్టేసుకుంటానండి. మాల ఈజీగా ఉంటుందని మాలలాగా కట్టేసుకుంటాను. ఈ విధంగా చేసుకొని చివర్లా ఇలా కట్ చేసుకోవాలండి. అన్నీ సమానంగా వచ్చేలాగా రెండు వైపులా చూసుకుంటూ చివర్లు కట్ చేసుకోవాలి. ఇదంతా కొంచెం పెద్ద ప్రాసెస్ అండి, అందుకని అన్నీ ముందే రెడీ చేసుకుని అట్టు పెట్టుకున్నాను. లేదంటే మనకి లెంత్ ఎక్కువైపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా జిగురు కొంచెం ఈ బాటిల్తో మనం గమ్ తీసుకోవాలి. గమ్ము తీసుకుని ఈ విధంగా గమ్మునైతే అంటించుకోవాలండి. ఈ విధంగా గమ్మును అంటించుకుని వీటికి కూడా అలాగే పువ్వొత్తులు చేసుకోవాలండి. ముందు ఇలా ఈ విధంగా పువ్వొత్తులు చేసుకుని ముందు ఇలా కొంచెం పువ్వొత్తులు పెట్టుకోవాలండి. పువ్వొత్తులు అంటే తెలుసు కదా మీకు, లేదంటే ఒకసారి చూపిస్తాను చూడండి. కొంచెం చిన్నగా ముందు ఒక ఉండ చేసుకోవాలండి. ఈ విధంగా గట్టిగా ఉండటం కోసం ఈ ఉండని ఈ పువ్వొత్తులు పెట్టుకుని మనకి ఇలా పత్తి తీసుకున్నామా, ఈ పత్తిని కొంచెం వెడల్పాటి దానిలో తీసుకుని ఈ విధంగా ఈ పువ్వు ఈ ఉండనైతే పెట్టుకొని ఇట్లాగా ఒత్తిని చేసుకోవాలండి. చూసారు కదా, గట్టిగా నిలబెడుతుంది. అప్పుడు అప్పుడు ఈ విధంగా చేసుకుంటే మనకి గట్టిదనం ఎక్కువ వస్తుందండి, బాగా నిలబడుతుంది. అప్పుడు మనం దేవుడికి మాలేసుకున్న అందంగా ఉంటుంది. ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకుని అటు పెట్టుకోవాలండి. వాటికి ఈ సన్న ఇవి ఉన్నాయండి, సన్న చిప్స్. ఇవి ఒక్కొక్కటి ఈ గమ్ములో రాసుకుని ఇదే విధంగా దీనికి అతికించుకోవాలండి. ఇలాగ చూసారా, అర్థమైంది కదా? ఇలాగనమాట. ఇలా అంటించుకుని ఉంచుకుని ఈ ప్రిపేర్ చేసుకున్నవన్నీ కూడా మనం కొంచెం గమ్మునైతే వేసుకున్నాం కదండి. నేను కొంచెం మైనపు కాగితం మీద వేసుకున్నానండి. బట్ట మీద వేస్తే పాడైపోతుందని కింద క్లాత్ కూడా పెట్టుకున్నాను. ఈ విధంగా మనం కింద గ్రీన్ ఎలా వచ్చిందంటారా, ఈ గ్రీన్ కూడా ఇది టేప్స్ అమ్ముతారండి. ఈ కింద టేప్స్ కూడా మనం తెచ్చుకొని ఒక చిన్న ముక్క అయితే చాలండి. ఈ విధంగా మనం ఈ ఒత్తిని అయితే ఒత్తికి ఇలాగ అంటించుకోవాలండి. ఇలా అంటుకుంటే అతుక్కుపోతుందండి ఇది. ఇది అలాంటి టేపులు పది రూపాయలు పెడితే వస్తాయండి మనకి. ఈ టేపుతో ఈ క్లాత్ని అంటించుకోవచ్చు, లేదు అంటే మీకు కలర్ అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా అంటించుకొని దానిపైన ఈ స్టోన్స్ అతికించుకోవాలండి. చూసారు కదా, ఇదే విధంగా అన్నమాట. ఈ విధంగా ఒక్కొక్క ఫ్లవర్ని అంటించుకోవాలి అలాగా. చూసారు కదండి. అలాగే ఈ ప్లాస్టిక్ పువ్వులు ఉంటాయండి, ఇవి కూడా అమ్ముతారు. ప్యాకెట్ పది రూపాయలు ఉంటాయి, పెద్ద ఎక్కువే ఉండవు, కాస్ట్ ఏమి కాదు. మనం చేతులతో చేసుకుంటే అన్నీ ఈజీగా ఉంటాయండి. ఇలా గమ్మంటించుకుని ఈ పైన ఫ్లవర్ పెట్టుకుంటే పువ్వు రెడీ అయిపోతుంది. చూసారా, ఇలా అనమాట. పీకాక్ ఫ్లవరు ఇలా రెడీ అయిపోయింది. కొంచెం ఫ్యాన్ కింద ఆర్నిచ్చేస్తే మనకి ఫ్లవర్ రెడీ అయిపోతుంది. ఈ విధంగా అన్నమాట. చూసారా ఫ్రెండ్స్, ఇలా అన్ని ఫ్లవర్స్ ఈ విధంగా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది చేసుకున్నామండి. అలానే ఎనిమిది ఫ్లవర్స్ని ఇంకా కింద రౌండ్ది ఒకటి చేసుకోవాలి. ఈ కొంచెం మీకు చూపించడం కోసం ఇప్పుడు చేశాను కాబట్టి కొంచెం ఆరలేదండి. ఆరినాకైతే బాగా అతుక్కుపోతాయి. అలాగా ఇలా ఆరిపోతే చక్కగా అతుక్కుపోతాయండి మనకి. ఇప్పుడు ఇదే విధంగా రౌండ్ ఫ్లవర్ని చేసుకుందాం. కింద మాలకి రౌండ్ ఫ్లవర్ కావాలి కదండి, అవి చేసుకుందాం. ఇలాగే మూడు చొప్పున పెట్టేసుకుని వీటిని ఇలా కట్టుకోవాలండి. ఈ రౌండ్ ఫ్లవర్ని కూడా అంటే ఇటు నాలుగు పెట్టాం కదా, ఇటు ఒక నాలుగు పెట్టుకుని రౌండ్గా చేసుకుని చూపిస్తాను మీకు. ఇప్పుడు ఈ విధంగా మనం తొమ్మిది రెడీ చేసుకుని ఇలాగా ఒకదానికి ఒకటిగా ఒక గమ్ అంటించుకుంటూ ఒకదానికొకటి టచ్ చేసుకుంటూ ఉంచుకోవాలండి. ఈ విధంగా గమ్ అంటించుకుంటూ ఈ విధంగా తొమ్మిది ఫ్లవర్స్ కలిపి ఒక ఫ్లవర్ కింద నేనైతే రెడీ చేశానండి. ఇప్పుడు వీటికి ఒక గమ్ అంటించుకుంటూ ఒక్కొక్క ఫ్లవర్కి ఒక్కొక్క పువ్వు చొప్పున పెడదామండి.
ఇలాగా గ్రీన్ కలర్ అంటించలేదు. దీన్ని ప్లేట్ మీద పెడుతున్నానండి, జిగురు అంటుకుంటున్నాను. ఈ జిగురుతో ఇలాగా ఒక్కొక్క పువ్వుని ఒక్కొక్క దానిలో సెట్ చేసుకోవాలి. ఇదే విధంగా అన్ని ఫ్లవర్స్కి అంటించుకుందామండి. ఇప్పుడు మొత్తం ఇలా అంటించేసుకుని ఈ మధ్యలో కూడా ఒక ఫ్లవర్ని గమ్ము పెట్టి అంటించుకోవాలండి. బాగుంది కదా. ఈ విధంగా ఒక ఫ్లవర్ని ఇదే విధంగా అంటించుకోవాలి. కొంచెం సేపు అయితే గాలికి అతుక్కుపోతుందండి, కొంచెం ఆరితే అతుక్కుపోతాయి. ఇప్పుడు ఒక రిబ్బన్ తీసుకోవచ్చండి. ఈ రిబ్బన్ని కూడా మనం, ఇది కూడా అంతే పది రూపాయలు ఉంటుంది. దీన్ని ఈ విధంగా బారుగా తీసుకుని ఈ రిబ్బన్ని కూడా బారుగా తీసుకోవాలండి.
ఇలాగా ఈ బారుగా తీసుకున్న దాన్ని చూడండి, ఇప్పుడు మనం దీనిపైన కదలకుండా కొంచెం పత్తి పెట్టుకోవాలి, అదే ఇది పెట్టుకోవాలండి, గమ్ము పెట్టుకోవాలి. ఇలాగా ఈ ఫ్లవర్ని అయితే అంటించుకోవాలి. అట్లానే ఇంకో ఎయిట్ ఫ్లవర్స్ ఇవి పెట్టుకుని ఉంచుకున్నాం కదండి, ఇవి కూడా ఒక్కొక్కటి ఈ విధంగా ఇవి కూడా ఇప్పుడు గమ్ము పెట్టించుకుని గమ్ము పెట్టుకుని ఈ విధంగా ఎత్తుక్కోవాలండి, అంటించుకోవాలి. చూసారా? ఈ విధంగా అంటించుకుని ఇక్కడ ఇక్కడ కూడా మనం పిన్ను కొట్టుకుంటే దండ రెడీ అయిపోతుందండి. చూసారు కదండి, ఇలాగా అమ్మవారి ఫోటోకి లేదా స్వామివారి ఫోటోకి ఉగాదికి కానీ లేదంటే పాల్గొన పౌర్ణమి కానీ ఈ విధంగా మాలేసుకుని అమ్మవారిది అయ్యవారి కృప కటాక్షాలు మన మీద ప్రసరించాలని కోరుకుంటూ ఈ విధంగా అయితే మాల కట్టుకుని నేను వేసుకుంటున్నానండి ఉగాదికి. ఇదే విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. ఓకేనండి, కామెంట్ కూడా పెట్టండి బాగుంది లేదు అనేది. ఓకేనా ఫ్రెండ్స్, కామెంట్ కూడా పెట్టండి. ఇవి కూడా మధ్యలో ఇలా కనిపిస్తూ ఉంటే బాగుంటుంది కొంచెం. ఈ విధంగా. Thanks for watching friends. Bad comment ఉన్నా మంచి కామెంట్ ఉన్నా పెట్టండి. నాకు ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు, మంచి కామెంట్స్ పెట్టండి, good comments. Thanks for watching friends. చూడండి, లేదంటే ఈ విధంగా మనం పత్తితో మాల కూడా కట్టుకుంటూ మాల కూడా పెట్టుకోవచ్చండి. ఆ మాల ఎట్లా అంటే జడాలన్నట్టుగా అల్లుకోవచ్చండి. అది ఎలాగో చూద్దామా. ఇలాగా బారు రెండు తీసుకొని అదే మూడు, ఈ మూడు రకాల్లో ఈ విధంగా కూడా వెడల్పుగా అల్లుకోవచ్చు. చూసారా, ఈ విధంగా ఈ విధంగా మాలలాగా అల్లుకుంటూ ఈ విధంగా పెట్టుకోవచ్చు. వీటిపైన కూడా పెట్టుకోవచ్చు. నేనేం చేశానంటే మాలలాగా అల్లకుండా ఈ విధంగా మాల అల్లుకుంటూ కూడా చేసుకోవచ్చు. అలా కాకుండా నేను ఇది దీన్నే ఈ విధంగానే బారుగా పోసుకొని ఈ మన పోగుల్ని ఇట్లా లైన్గా ఒక మాలలాగా కట్టేసుకొచ్చానండి. ఈ విధంగా కూడా మీరు ఇట్లా అన్నమాట. మాల కాకపోయినా ఈ విధంగా కూడా అల్లుకొని పత్తి మాల మీద పెట్టుకోవాలనుకుంటే ఇలా పెట్టుకోవచ్చు. చూసారా, ఇట్లా అన్నమాట. దారాన్ని తీసుకోవచ్చు, లేదా ఒత్తుల్ని ఇలాగా కాడ ఒత్తులు చేసుకునైనా తీసుకోవచ్చండి. ఈ విధంగా నేనైతే ఈ విధంగా రెడీ చేసుకున్నానండి.
ఇలా రెండు విధాలుగా మనం రెడీ చేసుకోవచ్చు. ఎన్ని రకాలుగా అయినా పత్తిని మాలగట్లాగా ఇలాగా రెడీ చేసుకోవచ్చు. మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా పెట్టుకోవచ్చు. నా దగ్గర ఇదైతే రెడీగా ఉందండి. దీని మీద ఇలా ఫ్లవర్ పువ్వు పెట్టేసుకుని ఇప్పుడు దీని మీద ఇదేనండి గమ్ముతో గమ్మంటించుకుంటూ ఇట్లా అంటి అంటుతుందండి. గమ్మంటించుకుంటూ ఈ విధంగా పెట్టుకోవచ్చు. చూసారా, అందంగా ఉంది కదండి మాల. ఇలా పత్తితో కూడా గమ్మంటించుకుని ఈ వెనకాల భాగంలో దీనికి కూడా గమ్మంటించుకొని ఇలా ఫ్లవర్ని అయితే ఈ విధంగా పెట్టుకోవచ్చు అండి. చూసారండి, నచ్చిందా మీకు ఈ వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ చివర్లో ఉంటే ఏమవుతుందంటే మనం మేకు పెట్టుకున్న, మేకు తగిలించుకున్న, అదేవిధంగా గమ్ముతో అంటించుకున్న బాగుంటుందండి. ఈ చివర్లో అలా వదిలేయచ్చు విడిగా. పటానికి ఇది నిలబడుతుందండి గమ్ముతో పెట్టి అంటించు. చూశారు కదా, ఈ విధంగా నేను రెడీ చేసిన మాల. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for friends, thanks for watching అండి. మంచి కామెంట్ కూడా పెట్టండి. ఓకేనా ఫ్రెండ్? జై శ్రీమన్నారాయణ.